హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి జిల్లా భద్రాచలం బస్టాండ్ ఫ్రెండ్స్ ఇది. ఈరోజు మీకు ఎంతో పుణ్యక్షేత్రమైన రాములవారి టెంపుల్ని నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడికి ఇది బస్ ఆగే ప్లేస్ ఫ్రెండ్స్. ఈ ఆర్చి నుండి మనం రామాలయానికి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎవరైనా భక్తులు తలనీలాలు ఇవ్వాల్సిన భక్తులు ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ పే చేసి ఇవ్వచ్చు ఫ్రెండ్స్. కిందికి వెళ్తే గోదావరి అమ్మవారు చూడండి ఫ్రెండ్స్ ఎంత పరవలు దొక్కుతుందో. ఇక్కడ మన భక్తులు స్నానం చేసి దర్శనానికి వెళ్తారు ఫ్రెండ్స్. చిన్న చిన్న షాప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ సోప్స్ అని, షాంపూలు అని, టవల్స్ అని దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎంతో ప్రసిద్ధిగాంచిన టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. పైకి వెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అదేవిధంగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. మనం మెయిన్ టెంపుల్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఇది వైకుంఠ ఏకాదశి రోజు ఈ దర్ ఈ తలుపులు ఓపెన్ చేస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఇది ఎంతో ఈ ఆలయం ఎంతో చరిత్రాత్మక ప్రాముఖ్యత పొందిన పుణ్యక్షేత్రంగా మనం అనుకుంటాం ఫ్రెండ్స్. ఈ ఆలయం దక్షిణ అయోధ్యకు కూడా పరిగణిస్తాం ఫ్రెండ్స్. ఈ ఆలయాన్ని పదిహేడవ శతాబ్దంలో కంచర్ల గోపన్న గారు, అదేవిధంగా భక్త రామదాస్ గారు దీన్ని నిర్మించారు ఫ్రెండ్స్. ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో రాములవారు, సీత, లక్ష్మణుడు వనవాస సమయంలో కొంతకాలం నివసించినట్టు మన పురాణ గాథలు తెలియజేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది మనము లోపలికి వెళ్ళే ముందు దర్శనానికి ఇక్కడ చెప్పులు, బ్యాగ్స్ ఇక్కడ ఇచ్చేయాలి friends. Phones not allowed friends. Phones కూడా ఫైవ్ రూపీస్ ఇచ్చి ఇక్కడికి వెళ్ళాలి. ప్రత్యేక దర్శనం, ఉచిత దర్శనం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రత్యేక దర్శనం హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్. ఈ మెట్ల ద్వారా మనం రాముల వారిని దర్శించుకోవడానికి పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. టైమింగ్స్ ఏంటంటే ఫ్రెండ్స్, సెవెన్ నుండి మార్నింగ్ సెవెన్ నుండి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. వన్ నుండి టూ వరకు లంచ్ బ్రేక్ ఫ్రెండ్స్. టూ నుండి మళ్ళీ నైన్ ఓ క్లాక్ వరకు దర్శనాలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో పర్ణశాల కూడా ఉంది ఫ్రెండ్స్. అది కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ద్వారం నుండి కూడా మనము రాముల వారిని దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదేంటంటే ప్రసాదాల కౌంటర్గా మనము చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రసాదాల menu friends, prize money menu. ఇది ప్రసాదాల ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ లడ్డు అని, పొంగలి అని రెండు మూడు రకాల ప్రసాదాలు మనకి ఇస్తారు ఫ్రెండ్స్. ఈ మెట్ల ద్వారా నుండి మనం పైకి వెళ్ళి ఇక్కడ నుండి కూడా మనం రాముల వారిని దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే రాముల వారిని దర్శించుకునే ద్వారం ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకే నేను చూపించలేకపోయినాను. ఇక్కడ మళ్ళీ దర్శించుకుని రిటర్న్ వచ్చి కిందకి వెళ్ళిపోవచ్చు సార్. ఇది మనకు కనిపించేది మిథునా స్టేడియం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ సీతారాముల వారి కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత విశాలంగా ఉందో. ఈ నవమి రోజు మనకి టికెట్స్ కూడా అవైలబుల్గా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడికి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసుకొని గౌరవప్రదంగా ఈ కళ్యాణానికి వించేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత విశాలంగా ఉందో. ఈ ప్రాంగణంలోనే, ఈ మంద ఈ మండపంలోనే సీతారాముల వారి కళ్యాణం ఎంతో వైభవంగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అదేవిధంగా నిత్య అన్నదానం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది షాపింగ్ కాంప్లెక్స్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకేంటంటే దేవుడు ఫోటోలు, చిన్న ఫోటోలు, పెద్ద ఫోటోలు, తర్వాత పూలదండలు, స్వాములు వేసుకునే వస్త్రాలు, అదేవిధంగా మనకి పిల్లలు ఆడుకునే టాయ్స్ కానీ, పెద్ద పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ కానీ, మనకి చాలా రకాల వస్తువులు ఇక్కడ మనకి రీజనబుల్ కాస్ట్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకేంటంటే ఇది వీడియో లెంత్ బాగా పెరుగుద్దని మీకు షార్ట్కట్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు అందరికి అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మీకు కంపల్సరీగా ఫ్రెండ్స్ మీకు నేను పర్ణశాల కూడా నెక్స్ట్ బ్లాగ్లో మీకు చే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. Okay, thank you friends, bye friends.